సోదరులారా, నా పేరు వడ్డిపల్లి చెంగయ్య, సిపిఎం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు కలపాడు గ్రామ భూ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ నుండి వెంకటగిరి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ జరపడం, అనంతరం ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, కలపాడు గ్రామంలో వందలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. సర్వే నెంబర్ 1లో 1441 ఎకరం భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు. అలాగే 129వ సర్వే నెంబర్లో ఉన్నాయి. ఈ విధంగా వందలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. అక్కడ భూమి లేనటువంటి నిరుపేదలు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వారు వందలాది మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈ దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా ప్రభుత్వ భూముల్ని పంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కోరుతూ ఇక్కడ నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే 2012 నుంచి ఈ భూమి మీద పోరాటం జరుగుతూ ఉంది. 2012 నుంచి అక్కడ ఉండేటటువంటి దళిత గిరిజనులు, బలహీన వర్గాల వారు అర్జీలు పెట్టుకోవడం, తహసీల్దార్ స్థాయి, మండల స్థాయి అధికారులకైతేనేమి, జిల్లా కలెక్టర్ స్థాయి ఉన్నత అధికారులకైతేనేమి అర్జీలు పెట్టుకొని ఉన్నారు. కానీ ఇప్పటికే వీళ్ళకి న్యాయం జరగనటువంటి పరిస్థితి. కాబట్టి న్యాయం చేయాలి, ప్రతి కుటుంబానికి 2 ఎకరాలు భూమి ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టాం. అయితే ఇప్పుడు ఆ భూమిని కాజేయాలని చెప్పేసి అక్కడ ఆ గ్రామంలో ఉండేటటువంటి అగ్రకుల పెత్తందారులు దౌర్జన్యంగా రాత్రికి రాత్రే జేసీబీలు పెట్టి అక్కడ విఆర్ఓ సపోర్టుతో భూములను ఆక్రమణ చేసేటటువంటి ప్రయత్నం జరిగింది, చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ దళితులకి, గిరిజనులకి, బలహీన వర్గాల వారికి చెందాల్సినటువంటి ప్రభుత్వ భూముల్ని దౌర్జన్యంగా రాజకీయ పలుకుబడితో అగ్రకుల పెత్తందారి శంకరయ్య, శంకరయ్య అనుచరులు ఆక్రమణ చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. అట్లాగే విఆర్ఓ పైన కూడా చర్యలు తీసుకోవాలి. అక్కడ దళితులకి, గిరిజనులకి, బడుగు బలహీన వర్గాలకు చెందాల్సినటువంటి భూమి అగ్రకుల పెత్తందారులు వాళ్ళ ఇష్టారాజ్యంగా ఆక్రమణ చేసుకుంటూ పోతా ఉంటే అక్కడ విఆర్ఓ అయితేనేమి, ఇక్కడ రెవెన్యూ అధికారులు అయితేనేమి ఏం చేస్తున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతాను. కాబట్టి విఆర్ఓ అని ఆయన అగ్రకుల పెత్తందారులకి తొత్తుగా వ్యవహరిస్తున్నారు తప్ప అక్కడ పేద వర్గాలకి, దళిత గిరిజనులకి, బలహీన వర్గాల వారికి న్యాయం చేసేటటువంటి పరిస్థితిలో విఆర్ఓ లేడు. కాబట్టి విఆర్ఓ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అక్కడ దళిత గిరిజనులు, బలహీన వర్గాల వారు, భూమి లేనటువంటి నిరుపేదలందరికీ కూడా 2 ఎకరాల చొప్పున భూమిని పంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. భూమి పంచేంత వరకు, పేదలకు న్యాయం దక్కేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గ్రామంలో పేదలకు చెందాల్సిన భూముల్ని దౌర్జన్యంగా ఆక్రమణ చేసినటువంటి శంకరయ్య, శంకరయ్య అనుచరులపై చర్యలు రాజకీయ పలుకుబడితో జేసీబీలు పెట్టి ఆక్రమణ చేసిన శంకరయ్య, శంకరయ్య అనుచరులపై చర్యలు వారికి వత్తాసుగా ఉన్న విఆర్ఓపై చర్యలు అగ్రకుల పెత్తందారులకు వత్తాసుగా ఉన్న విఆర్ఓపై చర్యలు విఆర్ఓపై చర్యలు వర్ధిల్లాలి కలపాడు భూ పోరాట కమిటీ.
తీసుకోవాలి. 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 తీసుకోవాలి.
వర్ధిల్లాలి కలపాడు భూ పోరాట కమిటీ.
లో రేణుపొలం 180 ఎకరాలు ఉంది. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు మా మాలా మాదిగ యానాదోళ్ళు 300 కుటుంబాలు ఉన్నాయి. మాకు ఇచ్చిన తర్వాత ఎవరికైనా ఇవ్వండి. రేత్రి రేత్రి జేసీబీలు పెట్టి భూస్వాములు ఆక్రమణలు చేసుకుంటున్నారు. మేము ఫిర్యాదు చేసినా మీరు తీసుకోవడం లేదు. దయచేసి మా పొలాన్ని మాకు ఇప్పించాలిగా మేము కోరుతూ మీకు ధన్యవాదం.
441 ఎకరం భూమి ఉంది. ఇంకా కొన్ని సర్వే నెంబర్లు, ఒక సర్వే నెంబర్లో 46 ఎకరాలు, ఒక సర్వే నెంబర్లో 30, ఇట్లా దాదాపు ఒక 1600-1700 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. 2012 నుంచి వీళ్ళు ఏంటంటే అర్జీలు ఇచ్చుకోవడం, ఆక్రమణ చేసుకోవడం, ఇటువంటి పనులు ఆ గ్రామానికి సంబంధించిన పేదలు ఉన్నారు. అయితే దానికి తహసీల్దారులు కానీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇంతవరకు న్యాయం, ఒక హక్కు పరంగా ఏమీ ఇవ్వనటువంటి పరిస్థితి. సరే, ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇక్కడ రాజకీయ పలుకుబడి కలిగినటువంటి కొంతమంది ఆ గ్రామ అగ్రకుల పెత్తందారుల శంకరయ్య అయినా ఆయన అనుచరులు కొంతమంది రాత్రి రాత్రి జేసీబీ పెట్టి ఆ భూముల్ని, పేదలకు చెందాల్సిన భూములు చెందకుండా వీళ్ళు పదుల ఎకరాలు 2 చోట్ల ఆక్రమణ చేసేటటువంటి పనిలో ఉన్నారు, రాత్రి రాత్రి చేయించారు. కాబట్టి ఈ అక్కడ ఉండేటటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వారికి భూమి లేనటువంటి పేదలందరూ కూడా సుమారు 300 మంది ఉన్నారు. భూమి మాత్రం 1600-1700 ఎకరాలు ఉంది. దాంట్లో ఒక 800 ఎకరాలు, 600 ఎకరాలు అయితే వీళ్ళకి సరిపోద్ది. ఆ భూమిని అంతా కూడా ఇక్కడ అగ్రకుల పెత్తందారులకి వాళ్ళకి వెళ్ళకుండా పేదవాళ్ళకి సహాయం చేయాలని చెప్పేసి, న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ మేము నిరసన కార్యక్రమం తెలియజేసాం సార్. కాబట్టి అక్కడ అందరూ ఉన్నారు, దళితులు, గిరిజనులు, అంత గ్రామం అంతా వచ్చింది. రిక్వెస్ట్ వచ్చి ఒక మీరు వివరణ కొంచెం చెప్పాలి, అర్జీ ఇస్తాం. మీరందరూ అటు వచ్చిండే సార్ ఒక విషయం చెప్పండి సార్, కొంచెం మాట్లాడతారు. సరే కామ్రేడ్స్, మన తహసీల్దార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ 1లో 1440 ఎకరాలు, అట్లాగే ఇంకో రెండు సర్వే నెంబర్లు ఇంకా 100 చిల్లర ఎకరాలు, మొత్తం 1617 ఎకరాల భూమి ఉంది. ఆ భూమిని 2013వ సంవత్సరం నుంచి ఉండేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. అయితే దానికి ఎటువంటి హక్కు లేనందువల్ల మనం ఈరోజు ధర్నా కార్యక్రమం వచ్చాం. అది కాకుండా ఏంటంటే అక్కడ ఉండేటటువంటి గ్రామ పెత్తందారులు, అంటే అగ్రకుల పెత్తందారులు రాజకీయ పలుకుబడుతూ అందరూ రాత్రికి రాత్రులే శంకరయ్య నాయన ఆయన అనుచరులు అక్కడ జేసీబీలు పెట్టి పేదలకు దక్కాల్సినటువంటి భూమిని దక్కనివ్వకుండా వాళ్ళు ఆక్రమణ చేసి వాళ్ళు దక్కించుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటే పేదలకు భూములు దక్కాలని చెప్పేసి, దళిత గిరిజనులు బలహీన వర్గాల వారికి భూములు దక్కాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ కోరుతూ మన తహసీల్దార్ గారు కొత్తగా వచ్చారు. వారి దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి ఆలోచనతో మనం ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి సార్ దృష్టికి తీసుకెళ్తాం. సార్కి లోపల కూడా వివరంగా చెప్పాం. సారు మన తహసీల్దార్ గారు పేదలు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను. ఒరిజినల్ ఇద్దాం, ఇవన్నీ పూర్తి లోపల.
అందరికీ నమస్కారం. మాకు ఇప్పుడే మీ పెద్ద వచ్చి మా దగ్గరికి వచ్చి మీ సమస్యని వివరించడం జరిగింది. ఇందులో ఇప్పుడే తెలుసుకున్నాను, ఒక సర్వే నెంబర్స్లో కొన్ని సర్వే ఏదో కొన్ని ఇష్యూస్ జరిగాయని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి మొత్తం డీటెయిల్గా పూర్తిగా వచ్చి ఎంక్వైరీ చేస్తాము. ఎటువంటి అన్యాయం మీకు జరగదు. దళితులకు ఎటువంటి అన్యాయం జరగనివ్వను. ముందుగా ప్రభుత్వం అనేది ముందు దళితులకే హెల్ప్ చేయమని చెప్పి చెప్పారు. కాబట్టి అధికారులు కూడా మేమంతా ఉన్నదే మీ అందరికీ హెల్ప్ చేయడం కోసమే. భూమి మీద ఎటువంటి ప్రెజర్ రాజకీయ ఒత్తిడి తగలకుండా ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము. ఏ ఇష్యూ ఉన్నా కానీ మా ప్రతి ఏ టైంలో నా వచ్చి కలవండి, ఈ న్యాయం ఖచ్చితంగా చేయిస్తాను. ఆ టీం అనేది రైజ్ చేసి అక్కడ టీం పంపిస్తాను. RI, VRO, village survey team పంపించేసి,
ఈఆర్ఓ అతను వద్దు సార్, అతను.
సరే విలేజ్ సర్వేయర్ ఆర్ఐని పంపిస్తానండి. ఆర్ఐ విలేజ్ సర్వేయర్ను పంపించేసి ఆ టీంని పంపించి ఇంకో విఆర్ఓని వేస్తాను.
విఆర్ఓ కూడా ఆయనకు వస్తారు. విఆర్ఓ ఇంకొక విఆర్ఓ.
ఇంకో విఆర్ఓని అసైన్ చేసి ఇంకో టీం అరేంజ్ చేసి మీకు ఇంకా నేను అందుబాటులో ఉంటే నేనే వస్తాను అక్కడికి. నేనే వచ్చి మొత్తం సర్వే చేస్తాను.
మీరే రండి సార్, రోడ్డు పక్కనే.
దాన్ని బట్టి మీ అందరికీ మళ్ళీ ఒకసారి అక్కడే మీటింగ్ పెడతాను. చేసి అక్కడే మీ ఊర్లో మీటింగ్ పెడతాను.
మన.